కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటారు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
అసలు కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు అవన్నీ ప్రజలకు తెలిసిందే, ఏం అవసరం లేదు. 2029 కొట్టేసేది మాదే, సమస్య లేదు. ఎందుకంటే మీరు చేసే అరాచకాలు ఇది ఎలా ఉందంటే ప్రతిదీ కూడా మీరు చేసే సంక్షేమ పథకాలు అంటున్నారు కానీ సూపర్ 6 లేదు, ఏమీ లేదు. కానీ ఏంటంటే గాల్లో పెట్టేసి ఇదిగో ఇచ్చేసాం అన్నారు. అంటే ఒక సామెత ఉంటుంది ఏంటంటే మీరు నీతుల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాల గురించి మాట్లాడుతున్నట్టున్నది ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. ఏదైనా సరే ఇప్పుడు ఎలా ఉందంటే గడప వరకు వస్తుంది కానీ లోపల రావట్లేదు. ఏదైనా సరే అలా అలా చూపిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఇదంతా కూడా ఫెయిల్యూర్, మొత్తం ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్యూరు. వీళ్ళ వల్ల ఏమవదో నన్ను అడిగితే ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆంధ్రప్రదేశ్కి అప్పు భారం పెరుగుతుంది. ఇదివరకు అన్నారు కదా శ్రీలంక అయిపోతుంది అని చెప్పి మా ysrcp ప్రభుత్వంలో అప్పుడు ఉన్నారు కదా, శ్రీలంక అయిపోతుంది మాది కాదు, మీరు వచ్చిన శ్రీలంక కాదు, ఏకంగా దుబాయ్ అయిపోతుంది లేకపోతే ఆస్ట్రేలియా అయిపోతుంది మీరు వచ్చినాక. అది మీరు తెలుసుకోవాల్సిన విషయం అయ్యా బాబు, ముందర తెలుసుకోండి ఫస్ట్.
ఏంటి 3 ఏళ్ళు అమరావతి కంప్లీట్ చేస్తామంటారు?
అన్న అమరావతి కంప్లీట్ చేయడం కదా, ఆ డబ్బంతా పట్టుకొచ్చి అలా జోబులో పెట్టుకున్నారు. nara lokesh గారి జోబులోకి ఒకటి, ఈ డబ్బు వచ్చేసినప్పుడు pawan kalyan జోబులోకి ఒకటి, అయ్యే ఒకటి అమరావతిని పెట్టారు. అంతేగాని ఇప్పుడు విద్యార్థి విభాగం ఉంది, విద్యార్థి విభాగంలో పిల్లలు ఉన్నారు. పిల్లలకి ఎప్పుడైనా సరే ఇప్పుడు నాడు నేడు జరిగింది, ఇప్పుడు ఎక్కడ జరిగింది ఒకటి చూపించండి తీసుకెళ్ళి మీరు ఎవరైనా. ఎక్కడ జరుగుతుంది నాడు నేడు, ఎక్కడ జరుగుతుంది? పిల్లలకి సంక్షేమ భోజనం పెట్టట్లేదు. మేము విద్యార్థి విభాగం వాళ్ళందరూ కలిపి హాస్టల్స్లో, బీసీ హాస్టల్స్లో, ఎస్సీ హాస్టల్స్లో ఏవైతే అక్కడ పెట్టిన మేనిఫెస్టో ఇవ్వట్లేదు అని చెప్పి మేము వెళ్ళి అడిగితే ఆ విద్యార్థి మంత్రి nara lokesh గారు దత్తపుత్రుడు ఈ ఎవరు pawan kalyan గారు ఇద్దరు కలిపి ఈ విద్యార్థి విభాగం వాళ్ళు ఎటువంటి హాస్టల్స్లోకి వెళ్ళకూడదు, ఎటువంటి బీసీ హాస్టల్స్లోకి వెళ్ళకూడదు అంటే 2026 15 జీవనం తీసుకొచ్చారు. ఎవరు? chandrababu naidu కొడుకు దత్తపుత్రుడు pawan kalyan ఒకటి, nara lokesh ఒకటి. ఈయన విద్యార్థి మంత్రి, ఇతనికి ఇచ్చారు విద్యార్థి శాఖ. ఇలా జరుగుతుంది ఇటువంటి ప్రభుత్వం.
అంటే విద్యార్థులు కూడా మాట్లాడడానికి హక్కు లేదా?
ఏముందన్నా ఇప్పుడు మేము వస్తే విద్యార్థులు మేము వస్తున్నాం, మమ్మల్ని వస్తుంటే 4-5 ఇప్పుడు నా మీద 4-5 కేసులు పెట్టారు. ఇప్పుడు మేము భీమవరంలో ధర్నా చేసాం, తర్వాత తణుకు వెళ్ళాం. తణుకులో ఏమో అక్కడ మొత్తం జరుగుతున్న అక్కడ అరాజకాలు చూసి మొత్తం ఏదైతే ఆ హాస్టల్స్ ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదని పిల్లలకి. నేను కాదు మీకు ఫోటోలు కూడా చూపిస్తాను, నా ఫోన్లో ఉన్నాయి. ఇప్పుడు వెంటనే ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తా. గురుకుల పాఠశాలలో కానీ, మన తణుకు పాఠశాలలో కానీ, తణుకు కాలేజీల్లో కానీ ప్రతిసారి కూడా నేను చెప్తున్నాను, నేను హామీ ఇస్తున్నా ఖబర్దార్, మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడు ప్రతి హాస్టల్ పశ్చిమ గోదావరి జిల్లా 7 నియోజకవర్గాల్లో ప్రతి బీసీ హాస్టల్స్కి, ఎస్సీ హాస్టల్స్కి మీరు వెళ్ళి చూడండి ఎలా ఉంది మీరు చెప్తారు. అదే nara lokesh గారు కొడుకు అక్కడ చదివితే కనుక అలా ఫుడ్ పెడతాడా ఏంటి? చిముడు పైన అన్నం పెడతారా అయ్యా nara lokesh గారు? మీకేం తెలుస్తుంది అసలే? ఏమైనా సిగ్గుందా మీకేమన్నా? మీరు చిముడు పైన అన్నం పిల్లలకి పెడతారా? మీ పిల్లలు తింటారా అలాగ అన్నం? అది అలాంటి అన్నాలు మీరు పెడతారా nara lokesh గారు? మీరు వేస్ట్ చెప్తున్నాను కదా, మీరు వెంటనే రాజీనామా చేయాలి. మేము చెప్తున్నాం కదా, మీరు వెంటనే రాజీనామా చేయండి
మరి మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేస్తారు.
అన్న. ఆ ప్రైవేటీకరణ ఏంటి? ఇప్పుడు మా పేద విద్యార్థులు అందరూ ఏంటి దాంట్లో చదువుకుని జగన్మోహన్ రెడ్డి గారు అన్న హయాంలో ఏంటంటే ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలి, ప్రతి పేద విద్యార్థి స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి ఉన్నవోడు లేనోడు అని చెప్పి పోలిక లేకుండా ప్రతి ఒక్కరిని కాలేజీలకు కానీ స్కూళ్ళకి కానీ పంపించి వాళ్ళు ఇచ్చే ఆ తల్లికి వందనం, అవునా? అమ్మఒడి మంది అమ్మఒడి వీళ్ళు తల్లికి వందనం అని పెట్టారు. వీళ్ళు ఏమన్నారు? మన హేమ ఉన్నప్పుడు యువజన శ్రమిక రైతు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నేరుగా తల్లిల అకౌంట్లో పడేది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు అలా అని చెప్పి ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నారు కదా, ఎవరైనా దాంట్లో చదువుకోగలరా? దాంట్లో చదువుకోగలరా ఎవరైనా? అంటే పేద విద్యార్థులు ఇంకా అలానే ఉండిపోవాలా, ఇంకెవరు రాకూడదా? కానీ ysrcp ప్రభుత్వంలో యువజన శ్రమిక రైతు కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కడు కూడా సమానమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు స్కూల్స్కి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పి అమ్మఒడి పెట్టి నేరుగా అకౌంట్లోకి వేశారు. అది అందరూ మీకు తెలిసిందే, అది మీరు చూసిదే.